అన్నిటికంటే ముఖ్యమైన విషయం అండి, మీరు మీడియా మిత్రులు. ఇదేంటారు లాస్ట్లో కాకా పడుతున్నాడంటే దయచేసి అనుకోవద్దండి, మీ దండం పెడతాం. ఎందుకంటేనండి ఇప్పుడు ఇక్కడ దాకా లాక్కొస్తాం సినిమాని, మనం లాక్కొస్తాం. ఇక్కడి నుంచి థియేటర్స్కి వెళ్ళాలి అంటే ఆ థియేటర్స్లోకి వెళ్ళే జనాలకి, ఆడియన్స్కి మాకు మధ్య వారధులు మీరే. మీరు చిన్న సినిమాలు అనగానే మీకు అర్థమైపోద్దండి, మీకు ఆ లుక్ కానీ దీనిలో మ్యాటర్ ఉందిరా, ఇది ఎక్కేస్తుందిరా అన్న సిచ్యువేషన్ మీరు అంతా తెలివి తక్కువ కాదు, మీకు అర్థమైపోద్ది. అది అర్థమైపోయింది కాబట్టి మీడియా మిత్రులు చాలామంది నాకు చాలామంది లేదు కిరణ్ కొట్టేస్తా చూడు సార్, నో డౌట్. మన రమేష్ చిన్నమూలు కానీ, మన వీరబాబు కానీ, మన చాలామంది మీలో అందరూ నాకు చాలామంది స్నేహితులు ఉన్నారండి. వీరందరూ నాకు ఎంతో నాకు ధైర్యాన్ని ఇచ్చారు మామూలుగా. అట్లా నేను చెప్పేది ఏంటంటే చాలామంది అంటారండి, రివ్యూలు రాస్తారా, రివ్యూలు పట్టించుకోవద్దు, ఆయా పట్టించుకోకపోవడం కాదండి, రివ్యూ రాసేవాడు కరెక్ట్ అంటా నేను, కరెక్ట్ అంటాను అంతే. ఇప్పుడు రివ్యూస్ రాసాడంటే ఆ స్థానం వచ్చిందంటే ఆల్రెడీ అతను చేసినటువంటి కొన్ని సినిమాలకు సంబంధించిన రివ్యూలు సక్సెస్ అవ్వబట్టే అతను రివ్యూ రైటర్గా కూర్చొని ఉంటాడు ఆ ప్లేస్లో, అంతే తప్ప రివ్యూ రైటర్లు చెప్పింది వాళ్ళు అసలు బ్యాన్ చేసేయాలి. నేను నా వరకు అయితే మాత్రం నేను నమ్ముతానండి, రివ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రాస్తారు వాళ్ళు. ఎందుకంటే నిజంగా వాళ్ళకి నచ్చవు, కొన్ని కొన్ని తేడాలు ఉండొచ్చు, అటు ఇటు ఉండొచ్చు, కానీ వాళ్ళు పర్ఫెక్ట్గా ఏంటంటే సినిమా ఆడియన్ వ్యూనే బట్టే రాస్తారు వాళ్ళు. అట్లాగే నా సినిమా కూడా నేను చెప్తాను, నిజంగా మీకు నచ్చకపోతే జీరో ఇవ్వండి. కొద్దిగా కదిలిచ్చింది హార్ట్లో అంటే నాకు 3 ఉండి, కొంచెం కదిలిచ్చిందంటే. ఎందుకంటే సార్ చిన్నగా కొంచెం పర్లేదు రా మా బాగా తీశాడు, కొంచెం హార్ట్ టచ్ అయింది, దీన్ని మనం ఎందుకు 2 తగ్గించాలి సార్? చిన్న సినిమాలు బతికితేనే కదా సార్ మనందరం బతికేది, చిన్న సినిమాలు బతికితేనే కదా సంవత్సరానికి 3-4 పెద్ద సినిమాలు తీస్తారు. వాటి వల్ల అయితే మనం బతకట్లేదు కదండి. ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు బతికేది అదే కదా. నేను అందుకే రివ్యూ రైటర్స్ అంటే నాకు అభిమానం అండి, గౌరవం ఉందండి. మీరు రేపు పొద్దున్న చెప్పాను కదా, మీకు నచ్చలేదంటే 0 ఇచ్చేయండి, 1 వద్దు, 2 వద్దు, ఇంకా నాలాంటోడు ఇంకోసారి రాడు ఇంకా చెప్తున్నా నేను. ఎందుకంటే ఒక సిన్సియర్ ఇష్యూను, సీరియస్ ఇష్యూని పట్టుకుని సినిమా తీశాను, సామాజిక అంశాన్ని. అది మీరందరూ ఎప్సైట్ చేస్తారు నాకు తెలుసు. ఏదో కమర్షియల్గా ఏదో జోకులు వేసుకొని ఇది హిట్ కొట్టేస్తారని మీరు నమ్మరు. కానీ మీరు ఆ ఫీల్ అయితే, నేను కూడా చెప్తానండి, ఫీల్ కనుక అయితే సినిమా చూసి ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండి. మీరు మన మైండ్లో ఒక 2.5 వద్దాం అనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువే ఉండి మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ రివ్యూస్ చూసి చాలామంది థియేటర్కి వస్తారండి, అది నేను నమ్ముతా, పర్సనల్గా నేను నమ్ముతాను సార్. అందుకే మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, కొంచెం ఈ drinker sai అనే సినిమా విషయంలో మీరు కొద్దిగా థింక్ చేయండి ప్లీజ్. అట్లాగే సార్ ఇంకోటి హీరో అండి, అంటే సార్ మీరు కూడా ఆలోచించండి, ఒక హీరో ఒక హీరోయిన్ వీళ్ళందరూ ఎక్కడి నుంచో దూర దూరాల నుంచి వచ్చి ఒక సినిమా చేసుకుని సక్సెస్ అయితే ఇంకా 4 సినిమాలు చేస్తారు, మన ఇండస్ట్రీ బాగుంటుంది. ఇది చిన్న సినిమా పెద్ద సినిమా అని గ్రేడ్లు కాదండి, హిట్ అయితే పెద్ద సినిమా అయిపోద్ది అది. ఈరోజు అతనికి 101 ఫేవర్ ఉండి లైవ్ పర్ఫార్మెన్స్ చేయాలి మహేష్ అంటే పాపం పరిగెత్తుకొచ్చాడండి. అతను ఇంతకన్నా డెడికేషన్ ఎవరికి ఉంటుంది? అతని యాటిట్యూడ్ కానీ ఏం పర్ఫెక్ట్ పర్సన్, అతను హీరోగా నిలబడే మనిషి. అన్ని యాంగిల్స్ అతను చూసుకొని అతనితో నేను యాక్ట్ చేయించుకున్నా, దానికి మీ మార్కులు 100% పడతాయి నాకు.